నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, జూలై మాసం ఆషాఢ మాసం సింహరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతుంది వాళ్ళకి?
తప్పకుండా సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే ఈసారి గోచార ఫలితాల ప్రకారంగా వీళ్ళకి అనుకూలంగా ఉంది. ఎందుకంటే సింహరాశి వాళ్ళ లక్షణం మామూలుగా ఎలా ఉంటారు వీళ్ళు అంటే, ఎప్పుడు కూడా ఒకరి దగ్గర ఆశించడం అనేది ఇష్టం ఉండదు. అంటే యాచించడం, ఆశించడం అంటే యాచించడం అంటే నాకు ఇది కావాలండి, ఇది చేసి పెడతారా మీరు అని అడగరు. వాళ్ళకి కావాల్సిన పనులన్నీ వాళ్ళకి అర్థమయ్యే విధంగా చేసి పెడతారు. వీళ్ళు ఎలా పనులు చేస్తారు అంటే, వీళ్ళు మనం ఒక ఆఫీస్లో వీళ్ళు ఒక అడ్మిన్గా పెట్టాం అనుకోండి. సో అడ్మిన్గా పెట్టినప్పుడు బాస్కి ఏవైతే ఇష్టమో, ఏ విధంగా ఉంటే ఇష్టమో, ఏ విధంగా అందరూ ఉంటే ఇష్టమో, ఆఫీస్ ఎలా ఉంటే ఇష్టమో, ఇవన్నీ వాళ్ళు మొత్తం అన్ని మొత్తం ఒక రోజంతా స్టడీ చేసి బాస్ దగ్గర అన్నీ ఆలోచించి ఆఫీస్లో అన్ని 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 విషయాలు పరిశీలన చేసి టకటకటగా అన్నీ చేసేస్తారు. అంటే ఏంటి, మళ్ళీ ప్రమోషన్ అడగరు వీళ్ళు. బాసే వీళ్ళని గుర్తించి నాకు వీళ్ళు ఉంటే కావాలి, ఇలాంటి వాళ్ళే నాకు కావాలి అని వాళ్ళు గుర్తించేలాగా వీళ్ళు చేస్తారు. కానీ ఏ రోజు కూడా నాకు ఇది కావాలని నోరు తెరిచి అడగరు. అది సింహరాశి వాళ్ళ లక్షణం. సింహరాశి లక్షణం ఎందుకు అలా ఉన్నారు అంటే రవి అధిపతి దానికి. రవి ఎప్పుడు ఏంటి, రాజు, గ్రహాలకి రారాజు అయినా. సో రారాజులాగే జీవితాన్ని గడపాలని ఉద్దేశం తప్ప ఎక్కువగా వీళ్ళని అడిగి యాచించే తీసుకోవాలని మాత్రం ఎప్పటికీ ఉండదు. ఇది సింహరాశి వాళ్ళ లక్షణం. అందువల్ల ఏంటంటే ఈ మాసంలో వీళ్ళకి ఈ విధంగా అనుకూలంగా కనిపిస్తుంది. ఎందుకంటే రవి అనుకూలంగా ఉన్నారు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు, కుజుడు అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. తర్వాత గురువు రాహుకేతువులు కాస్త మధ్యస్థ ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా మంచి ఫలితాలే సింహరాశి వాళ్ళకి. ఎప్పటి నుంచో అధికార లాభం రావాలి కావాలి అనుకునే వాళ్ళకి జరిగే అవకాశం ఉంది. వాళ్ళు నోరు తెరిచి అడిగితే ఏదో రోజు వచ్చేస్తుంది, కానీ అడగరు వాళ్ళు. పిలిచి వాళ్ళు ఇది నీకోసం మేము తీసుకున్నాం, అది వాళ్ళకి చాలా ఎంత అంటే సింహరాశి వాళ్ళ దగ్గర మనం పని చేయించుకోవాలంటే జస్ట్ వాళ్ళతోటి మంచిగా మాట్లాడితే చాలు, వాళ్ళు మొత్తం పని చేస్తారు. ఏంటంటే డబ్బు కమ్ముడిపోయే మనుషులు కాదు వీళ్ళు. వ్యక్తిత్వానికి వాళ్ళు తల వంచి అసలు దాసోహం అన్నమాట. సో వాళ్ళ వ్యక్తిత్వం అటువంటిది, మనస్తత్వం అటువంటిది. అటువంటి లక్షణం ఉన్నవాళ్ళు ఈ సింహరాశి వాళ్ళు. సో ఈ మాసంలో వీళ్ళకి అలాంటి లక్షణాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అంటే అలాంటి అవకాశాలు అంటే ఉద్యోగ లాభంలో, వ్యాపారంలో లాభాలు, వ్యాపారంలో ఎప్పటి నుంచో జీవిత బా అంటే ఇప్పుడు భాగస్వామ్య వ్యాపారాలు చేసినప్పుడు ఆ భాగస్వామ్యంలో నాకు ఇంత పార్ట్నర్షిప్ కావాలి, నాకు ఇస్తే బాగుంటుంది అని అని అడగరు, చేస్తూనే ఉంటారు కష్టపడుతూ. ఈ ఈ మాసంలో వీళ్ళకి లేదు, మనకుని ఇంత గుర్తింపు కావాలని చెప్పి ఆటోమేటిక్గా జరిగే అవకాశం గ్రహస్థితి అనుకూలంగా వీళ్ళతో మాట్లాడిస్తుంది. మొదటిసారి వీళ్ళు నోరు తెరిచి మాట్లాడతారు అన్నమాట ఈ మాసంలో ఎక్కువగా. అంటే ఉద్యోగ విషయంలో బాస్తో కూడా మాట్లాడతారు, అలాగే వ్యాపార సంస్థలో వ్యాపారస్తులతో అంటే భాగస్వామ్య వ్యాపారాల్లో వాళ్ళతో పార్ట్నర్స్తో మాట్లాడతారు. వీళ్ళు సొంత వ్యాపారం అభివృద్ధి చేసే అవకాశాలు కూడా ఎదుగుతారు. ప్రతిసారి ఎప్పుడు కూడా వీళ్ళు మాట్లాడుకుంటారు. ఈసారి వీళ్ళతో మాట్లాడిస్తారు. ఎవరు మాట్లాడిస్తారు? కుజుడు.
అగ్రెసివ్ ప్లానెట్ సింహరాశిలో ఉన్నాడు.
సో ఆ ధైర్యాన్ని కల్పిస్తాడు కుజుడు.
ధైర్యం కాదు, వీళ్ళు చాలా ధైర్యవంతులే. అంటే ధైర్యానికి ఇక్కడ అడగడానికి ఏమిటంటే వీళ్ళకి మొహమాటం ఎక్కువ. ఎంత మొహమాటం అంటే మన వాళ్ళే కదా, నన్ను అర్థం చేసుకుని ఇవ్వలేరా వాళ్ళు, నేను అడగడం ఏంటి, తెలియదా వాళ్ళకి నేను ఎంత కష్టపడుతున్నానో, ఇవాళ నేనంటూ మనిషి లేకపోతే ఎవరు చేస్తారు ఇక్కడ అని చెప్పేసి. అంటే నేను ఒక ఉద్యోగ విషయం మాట్లాడుతాను, అలాగే వ్యాపారం తీసుకోండి, అలాగే ఇంట్లో విషయాన్ని తీసుకోండి, అలాగే భార్యని తీసుకోండి. ఒక సింహరాశి భార్య ఒక ఒక హస్బెండ్కి ఉంటే ఆ అమ్మాయి అన్ని విధాల అన్ని అనుకూలంగా హస్బెండ్కి ఎటువంటి లోటు లేకుండా ప్రతిదీ క్షణ అది ప్రతిదీ టైం టేబుల్ రాసుకొని ఆ ప్రకారం పెడుతుంది. కానీ ఆ అమ్మాయి ఏదో రోజు నాకు ఈ నగలు కావాలి, ఈ చీరలు కావాలి, నాకు ఈ ఈ విదేశాలు తీసుకెళ్ళాలి, నేను ఇక్కడ చూడాలనుకుంటున్నాను, నేను అది తిరగాలనుకుంటున్నాను అని అడగదు. భర్త ప్రేమని భర్త గౌరవాన్ని కాపాడుతూ ఉంటుంది ఈవిడ. ఎప్పుడైనా భర్త గుర్తించి ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని ఆలోచిస్తుంది తప్ప నాకు ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇష్టం అని కూడా చెప్పదు. అంత మొహమాటం వీళ్ళకి. మొహమాటం అని కాదు కానీ అంత ఆత్మాభిమానం, ఆత్మాభిమానం ఎక్కువగా ఉండే మనుషులు అన్నమాట ఈ సింహరాశి వాళ్ళు. అందువల్ల ఏంటంటే ఈ సింహరాశిలో కుజుడు రావడం వల్ల కాస్త ఓపెన్ అవుతారు వాళ్ళు, గట్టిగా మాట్లాడతారు. ఎంత చేసినా అర్థం కావట్లేదు వీళ్ళకి, చెప్పాల్సిందని చెప్పి కాస్త గట్టిగా మాట్లాడడం వల్ల వీళ్ళకి గుర్తింపు అనేది జరుగుతుంది. ఇది సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో జరిగే మేలు.
ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతుంది మేడం వీళ్ళకి?
ఆర్థిక స్థితిగతులు ఎప్పుడు కూడా ఏంటంటే పెద్ద ఆశాజీవులు కాదు వీళ్ళు. మనకి ఎంత ఉంటే అంత వస్తే సరిపోతుంది అనుకునే వాళ్ళు. దానికి ఎటువంటి లోటు ఎప్పటికీ ఉండదు, బాగుంటుంది. అయితే సింహరాశిలో చాలామందికి వివాహాలు అవ్వవు. వివాహాలు అవ్వక చాలా బా బాధపడుతుంటారు.
సో లేట్ మ్యారేజెస్ కూడా అవుతుంటాయి
చాలా ఆలస్య వివాహాలు. సింహరాశి వాళ్ళకి వివాహం అనేది చాలా ఆలస్యం. ఎందుకంటే బాధ్యత ఎక్కువ తీసుకుంటారు వీళ్ళు. ఆ బాధ్యతలు అయిపోయే వరకు వీళ్ళు వివాహాలు చేసుకోరు. ఇప్పుడు చెల్లెళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు పెళ్లి చేసి చేసుకుంటే అంటాడు, ఈ అబ్బాయి పెళ్ళి అవ్వదు. అలాగే అమ్మాయి ఉంది, సింహరాశి అమ్మాయి, తనకి బాధ్యతలు ఉన్నాయి. లేదు అమ్మ నాన్న సెటిల్ చేయాలి, మేము చెల్లెళ్ళు ఉన్న చెల్లెలు తమ్ముడు సెటిల్ చేద్దాం, తర్వాత పెళ్లి చేసుకుని అంటది, అమ్మాయికి వివాహం అవ్వదు. ఇలాంటి ఇబ్బందులు సింహరాశి వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది పడ్డారు అంటే అది వివాహ విషయమే. వివాహము తర్వాత వాళ్ళ కెరియర్లో సెటిల్మెంట్. సో కెరియర్ విషయం అంటే ఒక జాబ్ చేస్తే నలభై ఏళ్ళ నుంచి అదే జాబ్ చేస్తారు, ఎటువంటి గ్రోత్ ఉండదు ఆ జాబ్లో, అలా వెళ్ళిపోతుంటుంది. దాంట్లో నుంచి బయటకు వద్దామని అనుకోరు. బయటకు వస్తే మళ్ళీ ఇంకో దగ్గర ఇంకో ఇంకో దగ్గరికి వెళ్ళినా ఇదే కదా, సరే ఇక్కడ చేసుకుందాం అని అలవాటు అయిపోయింది కదా అని చెప్పి అలవాటు పడిపోతుంటారు. ఇది ఒక్కటి వీళ్ళకి బాధ. ఈ మాసంలో అలాంటివన్నిటికీ ఫుల్ స్టాప్ పడుతుంది. ఫుల్ స్టాప్ పడి వీళ్ళు కొంచెం అగ్రెసివ్గా మారడము, అగ్రెసివ్గా మాట్లాడడము, కోపము ఆవేశం రావడం వీళ్ళకి. అంటే వీళ్ళకి కూడా ఇంత కోపం ఉంటుందా అని మనకు తెలుస్తుంది. అలాంటి విషయం అంటే కోపం వస్తుంది కానీ అది మనసులో ఉంటుంది, బయటకు ఎప్పుడు చెప్పరు. వీళ్ళు మహాకోపిష్టులే, కాకపోతే ఆ కోపం ఎప్పుడూ ప్రదర్శించరు. అయితే ఇప్పుడు కుజుడు ఆ సింహరాశిలో ఉండడం వల్ల కోపాన్ని ప్రదర్శిస్తారు. ఆ ప్రదర్శించడం ఎలా ఉంటుంది అంటే కాస్త మనకి కొంచెం భయాన్ని ఆందోళన కలిగిస్తుంది.
మేడం. అలాగే సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలి సాధారణంగా. వీళ్ళు అలాంటి డెసిషన్ తీసుకోగలుగుతారంటారు?
ఈ మాసంలో అవుతుంది వీళ్ళకి. ఈ మాసంలో శుక్రుడు అనుకూలంగా, రవి అనుకూలంగా, కుజుడు అనుకూలంగా ఉందని చెప్పేస్తారు. దశమస్థానంలో శుక్రుడు అంత అనుకూలంగా ఇవ్వకపోయినప్పటికీ కాస్త ఏదో కంఫర్ట్ లైఫ్ని ఇస్తాడు. ఎందుకంటే శుక్రుడు అంటేనే ఎప్పుడు మనకి ఏంటి, ప్రతి విషయంలోని అనుకూలంగా మార్చడము, అది అది ప్ర చాలా ప్రేమగా ఉండడము, అంటే ఆ సిచ్యువేషన్ కూడా మనకి అనుకూలంగా ఉండడము, అది బాగా ప్రేమగా ఉండడం. అంటే ప్రేమగా అంటే ఏంటంటే మనం అది ఆస్వాదించగలం. ఓకే, నాకు నచ్చింది, ఈ ప్లేస్ నచ్చింది, ఈ ఉద్యోగం నచ్చింది, ఇవి ఇక్కడ బాస్ వీళ్ళు నా నా తోటి ఎంప్లాయీస్ అందరూ నచ్చారు నాకు. అలాగే వ్యాపారం మొదలుపెట్టారు, ఈ స్థలం నచ్చింది, ఈ బిల్డింగ్ నాకు నచ్చింది, దీంట్లో వ్యాపారం బాగా అభివృద్ధి అవుతుందని అనిపిస్తుంది నాకు, నాకు పాజిటివ్ ఫీలింగ్ తెలుస్తుంది. ఇలాంటివన్నీ కలిగిస్తాడు శుక్రుడు. దశమ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల వీళ్ళకి ఆ విషయాల్లో ఆ కంఫర్టబుల్గా జరిగే అవకాశం కనిపిస్తుంది ఈ మాసంలో. సో కొత్త వ్యాపారాలు అనుకూలంగా ఉన్నాయి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది, ఇంకా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలంగానే ఉంది ఈ మాసం.
స్థానచలనం కలిసి వస్తుందంటారా?
స్థానచలనంలో ఖచ్చితంగా మార్పు అనేది జరుగుతుంది వాళ్ళకి, అది మంచికే జరుగుతుంది, చెడుకు అది కాదు.
సో అలాగే ఇంటి అద్దెంట్లో ఉండేవాళ్ళు సో ఏదో కారణాల వల్ల ఇల్లు మారాలండి అనుకుంటాం. సో గృహ మార్పు కూడా కలిసి వస్తుందని అంటారా?
ఖచ్చితంగా మార్పు వస్తుంది. అంటే వీళ్ళకి ఇక్కడ స్థానచలనం అన్నప్పుడు ఏమొస్తుందంటే అమ్మా, దాంట్లో ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు వస్తాయి, తర్వాత ఇల్లు వస్తుంది, స్థలాలు వస్తాయి, మనకున్న పొలం కూడా వస్తుంది. ఇవన్నీ కూడా మార్పులు వస్తాయి. పొలాన్ని అమ్మేయడము అంటే చాలామంది ఎప్పటి నుంచో పొలం అమ్మాలనుకుంటున్నారు, అది సరైన రేట్ రావట్లేదు వాళ్ళకి, సరైన నిర్ణయం తీసుకుని అమ్ముదామా వద్దా అమ్ముదామా వద్దా అని సందిగ్ధంలో ఉండిపోతున్నారు, రేట్ సరిగా రాక. ఈ మాసం అమ్మడానికి ప్రయత్నం చేస్తే మంచి రేట్ వచ్చి ఆ పొలం అమ్మే అవకాశం ఉంటుంది. కొంతమంది పొలం కొనాలనుకుంటారు, మాకు మంచిగా ఒక తక్కువలో వస్తే బాగుంటుంది, తక్కువలో ఎక్కడైనా కనిపిస్తే మేము కొనుక్కుందాం అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ మాసంలో ఆ తక్కువగా వీళ్ళు అనుకున్న రేటుకి తగ్గ స్థలం వీళ్ళు దొరికే అవకాశం ఉంటుంది. అలాగే ఇల్లు అనుకుంటే ఇల్లు అనుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా స్థల మార్పు అంటే ఇలా అన్ని అన్ని తీసుకోవాలి, అన్నింటిలో మార్పు అనేది జరుగుతుంది అనమాట.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం అంటారు?
రవి అనుగ్రహం కావాలి వీళ్ళకి ఎక్కువగా. సో రవి అనుకూలంగా ఉన్నప్పటికీ తర్వాత పదిహేను రోజుల తర్వాత వ్యయ స్థానంలోకి వస్తాడు రవి, అప్పుడు కాస్తంత ఇబ్బంది పడే అవసరం అవకాశం ఉంది. సో ఇబ్బంది పడే అవకాశం అనేది ఏంటంటే ఉంటుంది, కాస్త అనారోగ్య సమస్య అనేది కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఆల్రెడీ అనారోగ్య సమస్యతో బాధపడే వాళ్ళకి దాని నుంచి నివృత్తి వస్తుంది, కానీ ఆరోగ్యంగా ఉండే వాళ్ళకి కాస్త అనారోగ్య సమస్య వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో వీళ్ళు ఏంటంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం, పొద్దున్నే లేవడం, సూర్య నమస్కారం చేయడం, సూర్య ఆరాధన చేయడం, ఆదిత్య హృదయం చదువుకోవడం,
సో నిత్యం మనం చేసే పనుల్లో అనుకూలత రావడానికి ఏదన్నా మంత్రం ఉంటుందా వీళ్ళు చదువుకోవడానికి ఏదన్నా?
ఖచ్చితంగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎక్కువ చేయడం, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఉండడం, ఇది చాలా ముఖ్యం వీళ్ళకి. తండ్రి సింహరాశి వాళ్ళకి ఎవరైనా తండ్రి ఉంటే తండ్రికి ఎదురు చెప్పకుండా తండ్రి కాలు నమస్కారం చేసి బయటికి వెళ్తుంటే అన్ని అన్ని విధాలు అనుకూలంగా కనిపిస్తుంది. ప్రతి ఆదివారం వీళ్ళు శాకాహారాన్ని భుజిస్తే ఇంకా అనుకూలంగా కనిపిస్తుంది.
చాలా బాగా వివరించారు మేడం. సో ఓవరాల్గా సింహరాశి వాళ్ళందరికీ కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో మేడం తెలియజేశారు. సో మీకు కూడా ఇలాంటి పరిస్థితుల్లే మీ జీవితంలో జరుగుతుంటే ఒక్కసారి వ్యక్తిగత జాతకం చెక్ చేయించుకోండి. మీ సమస్యకు తగిన పరిష్కారం మేడం చూపిస్తారు. ధన్యవాదాలు.